శ్రీ గురుభ్యో నమః. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత. తన మంత్రిని అయిన శ్యామలాదేవి చేత వధింపబడిన విషంగుని వధకు సంతోషించిన అమ్మ. భండాసురుని రెండు భుజాల్లోంచి విషంగుడు, విశుక్రుడు పుట్టారు. కుడి భుజం నుండి విశుక్రుడు పుట్టాడు. ఎడమ భుజం నుండి విషంగుడు పుట్టాడు. విషంగుణ్ణి శ్యామలాదేవి వధించింది. విశుక్రుణ్ణి వారాహీదేవి వధించింది. మనలోని అహంకార మమకారాలే వీరిద్దరు. విషంగుడు భౌతిక కోరికలకు ప్రతీక. ఇంటి నిండా అనవసర వస్తువులు, ఒంటి నిండా అనవసర విషయాలు కలిగి ఉన్నవారందరూ విషంగులే. భౌతిక వస్తువుల పట్ల మనకున్న కోరికలకు ప్రతీక ఈ విషంగుడు. ఇక్కడ యుద్ధం బయట కాదు, మనసులో జరుగుతోంది. సద్బుద్ధికి దుర్బుద్ధికి మధ్య యుద్ధం. నీవు ఈ కోరికలను జయిస్తే అమ్మ సంతోషిస్తుంది. విషయాలు నీకు విషంగా తోచినప్పుడు అమ్మ అనుగ్రహామృతధార నీ హృదయాన్ని నింపేస్తుంది. శుక్రం అంటే తేజస్సు, విశుక్రుడు అంటే తేజస్సును హరించేవాడు. నిగ్రహం వల్ల తేజస్సు పెరుగుతోంది. ప్రాపంచిక విషయాల వలన తేజస్సు తగ్గిపోతుంది. శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు మాటలున్నాయి కఠోపనిషత్తులో. శ్రేయస్సు ధర్మబద్ధమైనది, ఆత్మోన్నతికి దారితీసే మార్గం, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది. ప్రేయస్సు తాత్కాలిక ఇంద్రియానందం ఇస్తుంది, చివరికి దుఃఖాన్ని కలిగిస్తుంది, శాశ్వత మేలును ఇవ్వదు. శ్రేయస్సు అనేది దైవ సంబంధమైనది. శ్రేయస్సును పట్టుకున్నవాడు కూడా సుఖాలను అనుభవిస్తాడు. ధర్మంతో ముడిపడి ఉంటాయి అతని కర్మలు, సుఖాలు. తన ధర్మం ఏదో అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఒకడు చూస్తున్నాడా లేదా అనేది అతని లక్ష్యం కాదు. మనస్సు శ్రేయస్సు ప్రేయస్సు రెంటినీ చెప్తుంది. బుద్ధిలో శ్రేయస్సును మాత్రమే పట్టుకోవాలి. శ్రేయో మార్గంలో ఉన్నవాడు తాను తరించడమే కాకుండా తన సాంగత్యంలో ఉన్నవారు సైతం తరించిపోతారు. ప్రేయస్సు విషం, శ్రేయస్సు అమృతం. నేను తింటున్నాను అని తింటే అది విషం. నా ద్వారా ఈశ్వరుడే తింటున్నాడు అని తింటే అది అమృతం. అమ్మవారి అనుగ్రహం వలన గురువు దొరుకుతాడు. గురువు అనుగ్రహం వల్ల అమ్మ దొరుకుతుంది. నిజానికి వారిద్దరూ వేరువేరు కాదు, ఇద్దరూ ఒకరే. నా గురువు జ్ఞాన ప్రసూనాంబిక. హోమియో వైద్యంలో విష పదార్థాలను కూడా ఆరోగ్యాన్ని చేకూర్చే గుళికలుగా మార్చి ఇచ్చినట్టుగా గురువు విషయాల్లాంటి విషయాల్ని కూడా శ్రేయస్సు వైపుకు తీసుకెళ్లే విధంగా చేసి నిన్ను అమృతతత్వంలోకి తీసుకెళ్తాడు. గురువుతో మీరు స్నేహం చేయాలి. గురువు ఎప్పుడూ స్నేహధర్మంతోనే ఉంటాడు. గురువు ఒక్కోసారి నీకు దగ్గరగా ఉండొచ్చు, ఒక్కోసారి దూరంగా ఉండొచ్చు. కానీ నీవు తప్పు చేద్దామనే ఆలోచన కలిగిన క్షణంలో ఆయన మాటలు, ఆయన మిమ్మల్ని నమ్మిన తీరు, ఆయన మీకు ఇస్తున్న గౌరవం మీకు జ్ఞాపకానికి వస్తాయి. అప్పుడు మీరు తప్పు చేయడానికి వెనుకాడుతారు. మావాటివాడు పక్కన ఉంటే అరటి చెట్టును పీకని ఏనుగులా గంభీరంగా ముందుకు సాగిపోతారు.
ఒక గురువు మీకు దొరికాడు అంటే శ్యామలాదేవి అనుగ్రహం మీకు ఉన్నట్లే, నీలోని విషంగుడు చచ్చినట్టే. గురువు మిమ్మల్ని ఒక రాత్రికి రాత్రి మార్చేయడు. ఒక్కొక్కరికి ఒక్కో నియమం పెడతాడు. ఒక్కొక్కరికి ఒక్కో సమయం పడుతుంది. కాగితం తక్కువ సమయంలోనే మండిపోతుంది. బొగ్గు మండడానికి ఎక్కువ సమయం పడుతుంది. గురువును ఒక్కసారి మీరు పట్టుకున్న తర్వాత వారు మీలో ఉన్న మలినాలను మెల్లమెల్లగా తొలగించేస్తాడు. చివరకు మీరు తేలికైపోయి మీ స్వరూపం మీకు దర్శింపచేస్తాడు. సమస్తము కాలిపోతే మిగిలేది భస్మ. భస్మాన్ని అగ్ని కాల్చలేదు. ఇక మారనిది ఏదో అది భస్మ. అటువంటి భస్మ స్థాయికి ఈశ్వర విభూతిగా మిమ్మల్ని మార్చేస్తాడు. గురువుతో మీరు తిరగడం మొదలు పెడితే ఆయనే మీలో ఉన్న చెడ్డ గుణాలను తుడిపేస్తాడు. కాబట్టి విషంగుడి నిష్క్రమణ గురు సాంగత్యంతో జరుగుతోంది. మహాభారతంలో ధృతరాష్ట్రుడి అంతటి దుర్మార్గుడు లేడు. కానీ ప్రతిరోజు రాత్రి సచ్చీలుడైన విదురునితో సత్సంగం చేసేవాడు. సత్యం అంటే మారని వస్తువు, సత్సంగం అంటే మారని వస్తువుతో సాంగత్యం. ఆ ఫలితంగానే శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనం లభించింది ధృతరాష్ట్రుడికి. గురువు అంటే గురి, నమ్మకం. గురి లేని వాడికి గురువున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఒకడు గురువు దగ్గరగా ఉన్నా ఉద్ధరింపబడడు, మరొకడు దూరంగా ఉన్నా ఉద్ధరింపబడతాడు. గురువు అంటే వ్యక్తి కాదు, తత్వం. గురువుతో కలిసిమెలిసి తిరగండి. గురువు అంటే సాకార దైవం. గురుపాదాలను మీరు ఒత్తుతున్నారంటే సత్యానికి మీరు అత్యంత దగ్గరగా ఉన్నట్లు. వారికి స్వంతం, పరాయి అనే భేదం ఉండదు. వారి శ్వాస కూడా ఈశ్వరోపాసన చేస్తుంటుంది. వారి బోధ మాత్రమే కాదు, వారి జీవిత కథ కూడా మిమ్మల్ని ఉద్ధరించేస్తుంది. పరాయి స్త్రీని అమ్మగా చూడు, పరాయి సొమ్మును దుమ్ముగా చూడు. మీరే సకలంగా ఉన్నారని తెలిస్తే ఏ తప్పు చేయలేవు, ఎవరినీ బాధ పెట్టలేవు. ఏదైనా సమస్య వస్తే మనుషులకు చెప్పుకొని ఏడవకు, జగదాంబకు చెప్పుకొని ఏడువు అంటారు పరమహంస. తప్పో ఒప్పో అమ్మకు చెప్పుకో, అమ్మ ప్రేమతో నిన్ను దిద్దుతుంది. అమ్మ నిన్ను విషంగుడి నుంచి తప్పించి సత్సంగుడిలోకి తీసుకెళ్తుంది.